హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my YouTube channel. ఇంతకుముందు వీడియోలో మా శ్రీవత్సకి మాటలు రావట్లేదని, మాటలు రావాలని గుడిలో గంట కట్టామని చెప్పాను కదా. ఇప్పుడైతే కొంచెం మాటలు వచ్చాయి. అంత క్లారిటీగా రాలేదు కానీ పర్వాలేదు, అందరితో ఇంటరాక్ట్ అవుతున్నాడు, పర్వాలేదు. తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. ఇంప్రూవ్మెంట్ అయితే బాగానే వచ్చింది. పలుకులకి చిలకలు అంటాం కదా, మా వత్సవకి చిలక పలుకులు అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ మా ఊర్లో సంతోషిమాత గుడిలో మా అత్తయ్య అమ్మవారికి చీర పెట్టారు. పంచదారతో చిలకలు చేయిస్తారు కదా, ఆ చిలకలు కూడా చేయించారు. అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించారు. తర్వాత గుడిలోనే ఇలా పిల్లల బొమ్మలు ఉంటాయి, వాటి దగ్గర కూడా పూజ చేసి బొమ్మల దగ్గర చిలకలు భోజనంలో వడ్డించి దండం పెట్టుకొని గుడికి వచ్చిన వాళ్ళకి, మా వీధిలో పిల్లలకి మా వత్స చిలకలు పంచాడు. సంతోషిమాత గుడిలో మామూలుగా 16 వారాలు సంతోషిమాత పూజలు చేస్తారు కదా, ఉద్యాపన చేయడానికి కంపల్సరీ గుడికి వస్తారు. పిల్లలకి మాటలు లేట్ అయినప్పుడు జనరల్గా చాలామంది పెద్దవాళ్ళు వాళ్ళ నాన్నకో అమ్మకో చిన్నప్పుడు లేటుగానే వచ్చాయి, 5 ఏళ్ళకి వచ్చాయి, 7 ఏళ్ళకి వచ్చాయి, ఏం పర్వాలేదని చెప్తుంటారు కదా. నా ఒపీనియన్లో అయితే వస్తాయిలే పర్వాలేదు అని చూస్తే తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేము పడ్డాం కదా చెప్తున్నాను. కంగారు పడాలని చెప్పను కానీ కొంచెం అలర్ట్గా ఉండాలి. మా బాబుకి 2 ఇయర్స్కి చిన్న చిన్న మాటలు రెండు రెండు అక్షరాలు వచ్చాయి. బాబు, పాప, అమ్మ, తాత అంటే చిన్న చిన్నవి పిలిచేవాడు కాదు కానీ అప్పుడప్పుడు అనేవాడు. స్టార్ట్ అయ్యాయి. ఇంకా కొన్ని రోజుల్లో అన్నీ మాట్లాడేస్తాడు అనుకున్నాము. ఏబిసిడీలు అవి కూడా చెప్పేవాడు. కానీ 5 ఏళ్ళు నిండినా పూర్తి మాటలైతే రాలేదు. తర్వాత స్పీచ్ థెరపిస్ట్ జాయిన్ చేసి మేము కూడా ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడం, పార్కులకి బీచ్లకి ఎక్కువ తీసుకెళ్ళడం, యాక్టివిటీస్ చేయించడం వల్ల చేంజ్ వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైనా మన బాబుకైనా పాపకైనా మాటలు ఇంకా రావట్లేదంటే కిడ్కి వినిపిస్తుందా లేదా, హీరింగ్ ప్రాబ్లం ఏం లేకపోతే మాటలు వచ్చేస్తాయి, ఏం భయపడక్కర్లేదు అంటారు కదా. నిజమే, మాటలైతే వచ్చేస్తాయి, రావని చెప్పను, కానీ కొంతమందికి చాలా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అప్పటి రోజుల్లో కంటే ఇప్పుడైతే speech delay ఇష్యూస్ చాలా ఎక్కువయ్యాయండి. మనమే అలర్ట్గా ఉండాలి. ఫైనల్లీ దేవుడి దయ వల్ల అయితే వత్సకి మాటలు వచ్చి ఒక టెన్షన్ తగ్గింది. ఇక్కడ మా వాడు అందరికి చిలకలు పంచుతున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.